మేడ్చల్ జిల్లా బోడుప్పల్ శ్రీనివాస్ నగర్ కాలనీలో అర్ధరాత్రి బైక్ చోరీకి గురైంది. స్థానికంగా నివాసం ఉండే రాజేష్ తన ఇంటి వద్ద బైక్ ను పార్క్ చేసి బయటకు వచ్చేసరికి అది కనబడకుండా పోయింది. ఒక వ్యక్తి దాన్ని తీసుకువెళ్తున్నాడన్న సమాచారంతో అతడిని వెంబడించి పట్టుకొని మేడిపల్లి పోలీసులకు అప్పగించాడు. నిందితుడు గుంటూరు జిల్లా చింతపాలేనికి చెందిన గోనె నాగరాజుగా పోలీసులు గుర్తించారు. గతంలోనూ నాగరాజుపై పలు కేసులు ఉన్నట్లు వారు గుర్తించారు.
ఒంటరిగా ఉంటుంది, ఒక్కటే ఉంటుంది, ఏజ్డ్. అయితే ఆమె నీళ్ళు నీళ్ళు అడిగినట్టు లోపల పోయి ఆమె తేరేకపోయినా.
ఏమో ఇంట్లో దొంగతనం అయింది.
నువ్వు తీయకే, ఇక నువ్వు చేస్తుంటే మేమేం చేస్తాం చెప్పు.
మొన్న ఇంట్లో దొంగతనం అయింది సార్. ఇంకో ఈడే సార్, రెండు బండ్లు పోయినాయి సార్ ఇప్పుడు దాకా. ఇంకో ఈ అన్నది.
ముందు పెట్టి రూమ్లో పోయి తాళం చేసి వచ్చిన. బండి నూక్కుంటూ పోయిండు. బండి నూక్కుంటూ ఎక్కడ ఎల్లమ్మ గుడి దాకా పోయిండు. ఆడికి పోయి అడుగుతున్నాడు కదా, ఇది నా బండే, వాడు నూక్కరమ్మన్నాడు, 200 ఇస్తానన్నాడు, నూక్కరమ్మన్నాడు అని అన్నాడు. తీసుకొని పోలీసు వాళ్ళకి అప్పచెప్పిండు.
ఎట్లా చూసిర్రు మీరు అది? ఎట్లా చూసిర్రు బండి?
బండి అక్కడ అడుక్కుంటూ అడుక్కుంటూ పోతా అంటే అన్నుండి ఇగో ఇట్లా ఒక ఆయన గ్లామర్ బండి ఎవరైనా నూక్క వెళ్ళానంటే ఈ సందులోకి వెళ్ళి నూక్క పోతాను తమ్ముడు అని ఆయన కూడా వచ్చిండు. ఆయన కూడా మా ఎమ్మటి ఉరికొచ్చిండు. ఉరికొచ్చి ఇటే పోయిండు ఇటే పోయిండు అని అటొక్కలు ఇటొక్కలు అమ్మటే దొరికింది.
ఎంత దూరం పోయినారు?
దాదాపు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఆయన అక్కడ దాకా కిలోమీటర్ ఉంటుంది.
పోలీసులకు చెప్పిర్రా?
చెప్పినా వచ్చి తీసుకొని పోయిండు. వచ్చి ఆయన రాసిచ్చుకోండి ఎట్లా పోయింది ఏం కథ అని.
ఏం పేరు నీ పేరు?